TODAY TELANGANA కరీంనగర్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ స్టేడియంలో ఈరోజు ఇండో నేపాల్ కరాటే ఛాంపియన్షిప్ 2024 Goju-ryu karate-Do Association Telangana ఆధ్వర్యంలో నిర్వహించబడింది. ఈ పోటీల్లో పాల్గొనడానికి తెలంగాణ సహా 8 రాష్ట్రాల నుండి పార్టిసిపేటర్స్ వచ్చారు. అంతేకాకుండా నేపాల్ నుండి BR మిత్ర అండ్ టీమ్ ఈ పోటీల్లో పాల్గొనడానికి కరీంనగర్కి వచ్చారు. మీదయతో మాట్లాడుతూ ఆయన చాలా మంచి ఆతిథ్యాన్ని స్వీకరించామని, ఇది ఎప్పటికీ మర్చిపోలేము అని ఆయన అన్నారు.
లంచ్ స్టార్ట్ అయింది. అందరూ లంచ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. లంచ్ కాగానే ఖచ్చితంగా వెంటనే పోటీలు ప్రారంభమవుతాయి. చాలా ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి అందరూ.
పార్టిసిపేట్ చేస్తున్నందుకు ఎలా ఉంది? ఎందులో పార్టిసిపేట్ చేశారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఎంత చదువుతున్నావు? ఈరోజు పార్టిసిపేట్ చేస్తే ఎలా ఉంది? నీ పేరేంటి? సో ఎక్కడి నుంచి వచ్చారు? ఎందులో పార్టిసిపేట్ చేసావు? ఎలా ఉంది? ప్రైజ్ వస్తుందా? ఎస్, ముగ్గురు దేవతల్లా ఉన్నారు.
Start.
Yes, I am Balram Mitra from Nepal. From Nepal, I'm team manager, I mean team leader from Nepal. And as well as you know, I came here with my team to participate in this Indo-Nepal international competition. Is going to be held today and tomorrow, 2 days program, and it's looking very nice management. Just now we just finished the inauguration program.
Facilities are
Yeah, wonderful. We have not seen before this kind of facilities here. We got all kind of facilities, accommodation, food, and transportations. So yeah, anything?
आपको आप इस प्रोग्राम के बारे में कुछ कहना है?
Yes, the team from all over the India participated here with the supervision of our
सारे इंडिया एक जगह दिख रहा है।
chief, our Shyam Nageshwar Rao is leading all the Goju-ryu karate all India, all over in India.
ji.
And we love our karate arts. So I am here as a official participation here with my team, and yeah, it's going to be wonderful.
తెలంగాణ అందరి ప్రజలకి నా నమస్కారం. నేను L Nageswararao, the president of the All India Goju-Ryu Karate Federation. ఈరోజు కరీంనగర్లో ఇండో నేపాల్ కరాటే ఛాంపియన్షిప్ జరుగుతుంది. ఈ టోర్నమెంట్ 2 రోజులు అవుతుంది. దీంట్లో చాలా పెద్ద మాట ఎందుకంటున్నానంటే, ఫస్ట్ టైం రించి వేణుగోపాల్ గారు ప్రతిసారి ఇక్కడ టోర్నమెంట్ పెడతారు, కానీ ఈసారి ఇండో నేపాల్ అతను చేయించారు. చాలా బాగా అరేంజ్మెంట్ చేశారు. ఇప్పుడు దీంట్లోని Nepal Goju-Ryu Karate Association president along with team అందరూ వచ్చారు. అది మాకు చాలా హ్యాపీ అయింది. ఎందుకంటే నేపాల్లో ఇతనికి చాలా పేరు, ఇతను చాలా బాగా గోజురికి అక్కడ డెవలప్ చేశారు. ఇతనికి ఇంటర్నేషనల్ పర్సనాలిటీ కూడా ఇతను. కానీ మన ఉద్దేశం అంటే మన ఆంధ్ర, తెలంగాణ, మన సౌత్ ఇండియా పిల్లలు బాగా అవ్వాలా, ఈ ఆర్ట్ నేర్చుకుని సెల్ఫ్ డిఫెన్స్, ఇంకా కాన్ఫిడెన్స్, ఇంకా ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ లో వాళ్ళు గెలాలా, వాళ్ళు భవిష్యత్తు అవ్వాలా. ఇది మన ముఖ్యంతో ఇలాగా ఈ టోర్నమెంట్ జరిపిస్తున్నాం. దీని తర్వాత ఇది ప్లానింగ్ ఉన్నది, ఈ కరీంనగర్ లో ఈ స్టేడియంలోనే మనం ఇంటర్నేషనల్ చాలా పెద్ద టోర్నమెంట్ చేయిస్తాం. అది వేణుగోపాల్ గారు దాంట్లో మెయిన్ ఆర్గనైజర్ గా పనిచేస్తారు. దాంట్లో మోర్ దెన్ 10 కంట్రీస్ కంటే ఎక్కువ వస్తారు. ఎందుకంటే ఇంత బాగా అతను అరేంజ్మెంట్ చేశారు. నేపాల్ టీం చాలా హ్యాపీ చేశారు, చాలా మంచి అకామిడేషన్ ఇచ్చారు, చాలా ఫుడ్ బాగా ఇచ్చారు. అందరు పిల్లలు ఇంటి నుంచి మొత్తం మోర్ దెన్ 1000 పిల్లలు పార్టిసిపేట్ చేశారు. ఇలా టోర్నమెంట్ చూడడానికి ఇండియా నుంచి మొత్తం నెక్స్ట్ సారి ఇంకా ఎక్కువ వస్తారు. ఎందుకంటే మనకైతే ఆల్ స్టేట్ లో రికగ్నైజ్ the members ఉన్నారు గోజురికి.
ఎన్ని రాష్ట్రాల వాళ్ళు వచ్చారు ఇక్కడ మేబీ?
ఇప్పుడు 18 స్టేట్ వచ్చింది. Next time more than 25 state participate చేస్తారు. కానీ స్టేట్ ముఖ్యం కాదు, నేపాల్ ముఖ్యం. ఎందుకంటే ఇండో నేపాల్ టోర్నమెంట్, ఒక ఇండియా టీం ఉండాలా, నేపాల్ టీం ఉండాలా, that is the important thing. కానీ నేపాల్ ఫుల్ టీం వచ్చింది. జూనియర్ టీమ్స్ పార్టిసిపేట్ చేయడానికి సీనియర్ ఉన్నారు, జూనియర్ ఉన్నారు. దాంట్లోని చియాన్ బిఆర్ మిత్ర, అది మా గురించి చాలా మంచిది అంటారు. అతను చాలా నాలెడ్జ్ పర్సన్. అతను అక్కడ నేపాల్లో కూడా చాలా పిల్లలకి భవిష్యత్ చేశారు. అతను ఒక పిల్ల ఈ మధ్యనే చైనాలో ఏషియన్ కరాటే ఛాంపియన్షిప్ లో సిల్వర్ మెడల్ వచ్చింది. దానికంటే పెద్ద మాట ఏంటి? అక్కడ కరాటే చిన్న దేశం నేపాల్, కానీ కరాటే చాలా క్రేజ్ ఉన్నది. గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, మినిస్ట్రీ సపోర్ట్ చేస్తుంది. అలాగా మనకి మన తెలంగాణలో మన గవర్నమెంట్ సపోర్ట్ చేయాలా, వేణుగోపాల్ లాంటి మనిషికి ముందుకు తేవాలా. ఎందుకంటే నేను ఇక్కడ పిల్లలకి ఇక్కడ మన తెలంగాణ పిల్లలకి ఎలాగా బాగా చేయాలా, ఎలాగ వాళ్ళు బాగా చేస్తారు, ఎలాగ వాళ్ళు మీదకి వస్తారు అది అనుకుంటున్నారు. అందుగురించి నా తరపు నుంచి, నా ఫెడరేషన్ ఆల్వేస్ వేణుగోపాల్ సపోర్ట్ ఉంటుంది. నా best wishes all parents and all karatekas Telangana and other states and ముఖ్యంగా నేపాల్ స్టేట్ నుంచి ఎవరు వచ్చారో వాళ్ళందరికీ నా చాలా చాలా thanks. Nepal లో BR Mitra and the team, thank you very much. And the QC L Nageswararao, the president, All India.
నా పేరు సురభి వేణుగోపాల్. నేను Goju-ryu karate association Telangana state chief instructor గా, ప్రెసిడెంట్ గా వర్క్ చేస్తున్నాను. మరి సార్ అండర్లో గౌరవనీయులు కియోషి శ్రీ ఎల్ నాగేశ్వరరావు సార్ అండర్లో నేను తెలంగాణ స్టేట్ చీఫ్ గా వర్క్ చేస్తున్నాను. మరి వారి ప్రోద్బలంతోనే, వారి యొక్క సహాయ సహకారాలతోనే నేను ఈ రోజు ఇక్కడ మన కరీంనగర్ జిల్లాలో ఇండో నేపాల్ అనేటువంటి ఒక పెద్ద ఈవెంట్, చాలా ధైర్యం చేసి, వాస్తవంగా ఇటువంటి ఈవెంట్ చేయడం అంటే చాలా గట్స్ కావాలి. ఇట్లాంటి ఈవెంట్ ని ముందు పెట్టుకొని అన్ని రాష్ట్రాల నుండి మరి ఇక్కడికి పిల్లలు వచ్చారంటే దానికి కారణం నేను కాదు, మా ఆల్ ఇండియా చీఫ్ గౌరవనీయులు ఎల్ నాగేశ్వరరావు సార్. మరి ఈ రోజు గౌరవనీయులు నేపాల్ నుండి మరి వారు నేపాల్ గోజుర్యు కరాటే అసోసియేషన్ ప్రెసిడెంట్ గౌరవనీయులు బిఆర్ మిత్రా సార్ ఇక్కడికి వచ్చారంటే కూడా దానికి కారణం మా గౌరవనీయులు నాగేశ్వర సారే. కాబట్టి వారికి మరియు గౌరవనీయులు నేపాల్ గోజుర్యు కరాటే ఫెడరేషన్ అధ్యక్షులు బిఆర్ మిత్రా సార్కి మా తెలంగాణ గోజుర్యు కరాటే అసోసియేషన్ తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మాకు సహకరించినటువంటి గౌరవనీయులు, ఇలాంటి కార్యక్రమాలకు సహకరించినటువంటి ఎంతో మంది సహకరించిన వాళ్ళు ఉన్నారు. మరి మా అన్నయ్య legend high school correspondent Shri S Rajaiah sir కూడా ఇక్కడ ఉన్నారు. వారి యొక్క ప్రోద్బలం మమ్మల్ని ఎన్నోసార్లు ముందుకు జరిగింది. అలాగే ఇక ముందు కూడా మేము ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడానికి ముందుకు రావడం జరుగుతా ఉంది. నెక్స్ట్ టైం ఇప్పుడు సార్ మాకు ప్రామిస్ చేశారు, next time international karate championship conduct చేద్దాం కరీంనగర్లో చాలా పెద్ద ఎత్తున, నేను అప్పుడు మళ్ళీ కంట్రీస్ ని నేను ఇక్కడ ఇన్వైట్ చేస్తానని సార్ చెప్పడం జరిగింది.
ఆయన చేయడం.
దానికి కూడా వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయడానికి వారి యొక్క ఆశీర్వాదం, వారి యొక్క ప్రోద్బలం ఉంటుందని thank you అనంగా.
मलाई एकदम खुसी लागिरहेको छ। हामी यो नेपाल कराटे च्याम्पियनसिप 24 तेलङ्गाना प्रदेश करीमनगर स्टेडियममा मलाई चाहिँ नेपाल गरेर नेपालको क्लब बुझाएर हामीलाई चाहिँ यहाँ पार्टिसिपेटको लागि चाहिँ तेलङ्गाना प्रदेश बल कराटे, बल इधर का क्लाइमेट वगैरह, अकोमोडेशन, खाना, सब सब बढ़िया था। अब बहुत मेरे राजेश्वर राव सिंचाई है और हमारे सिंचाई है, बहुत उहाँहरूलाई आक्रामक यो 20 nations participate 15। हामी अझै पनि योभन्दा अझै
बढी
कार्यक्रमका अर्गनाइजर उहाँ नेपालको तर्फबाट thank you.